Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో మాకు ఆగస్టు 14th అయితే కూలీ మూవీ, అదే విధంగా war 2 మూవీ, సో ఈ రెండు మూవీస్ అయితే రిలీజ్ కాబోతూ ఉన్నాయి. రిలీజ్ కాకముందే రెండు పోటాపోటీ అయితే పడుతూ ఉన్నాయి. సో మరి ఈ రెండు మూవీస్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, అదే విధంగా మరి యుఎస్ లో ఏ విధంగా ఉన్నాయి, మన ఇండియాలో ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలు అయితే తెలుసుకుందాము. ఒక్కసారి మనం యుఎస్ఏ లో చూసుకుంటే కనుక, సో ఆ కలెక్షన్స్ చూసుకునే ముందు కూడా టాక్ ఎలా ఉంది. సో టాక్ అయితే రెండింటికి మనకైతే సేమ్ ఈక్వల్ గానే అనిపిస్తూ ఉంది. అండ్ చాలా మంది అయితే, అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు అయితే వీళ్ళనైతే చాలా ఆదరిస్తూ ఉంటారు. అయితే మనకు వార్ 2 లో చూసుకుంటే కనుక మన తెలుగు యాక్టర్ ntr గారు అయితే ఉండడం అయితే జరిగింది. అదే విధంగా కూలీలో చూసుకుంటే కనుక మనకి నాగార్జున గారు అయితే ఉండడం జరిగింది. సో ఇద్దరు స్టార్స్ అయితే మనకి రెండు మూవీస్లలో అయితే ఉన్నారు. అదే విధంగా war 2 లో అయితే మనకి హృతిక్ రోషన్ అండ్ ntr కాంబినేషన్ లో ఈ war 2 మూవీ కోసం అయితే మన ntr గారి అభిమానులు అయితే చాలా మంది చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేయడం అయితే జరుగుతూ ఉంది. అండ్ అదే విధంగా మన నాగార్జున గారు అండ్ రజనీకాంత్ గారు, సో వీళ్ళిద్దరు కాంబినేషన్ లో కూడా ఈ మూవీ కోసం అయితే చాలా మంది చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇక మనకి ఆ మూమెంట్ అయితే రానే వచ్చేసింది. మరి కూలీ మూవీ ఏ విధంగా ఉంది యుఎస్ఏ లో, అంటే కలెక్షన్ ఏ విధంగా ఉంది, ఆయన ఎన్ని థియేటర్స్ ఇచ్చారు, ఎన్ని లొకేషన్స్ కి పర్మిషన్ ఇచ్చారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. అదే విధంగా war 2కి కూడా ఎన్ని లొకేషన్స్ ఇచ్చారు, ఎన్ని టికెట్స్ సోల్డ్ అవుట్ అయ్యాయి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. సో ఒక్కసారి మనం కూలీ చూసుకున్నట్లయితే కనుక, సో 604 లొకేషన్స్ లో అయితే ఇప్పటికైతే ఇవ్వడం జరిగింది. అంటే నియర్లీ మనకి అబోవ్ 600 షో మనకి లొకేషన్స్ కి అయితే పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. అదే విధంగా మనకి 2000 ఎబో, అంటే 2000 ఎబోనే మనకి 2100 షోస్ అయితే ప్లే అయితే అవుతూ ఉన్నాయి మా కూలీ వచ్చేసి. అదే విధంగా నియర్లీ 90,000 టికెట్లు సోల్డ్ అవుట్ అయితే అయినాయి. అంటే మనకి ఇక్కడైతే మనకి ప్రజెంట్ అయితే 89,800 అలా ఆ టైప్ లో అయితే చూపిస్తూ ఉంది. సో ఇప్పటికి అంటే మనకి వీడియో అప్లోడ్ అయ్యేసరికి అయితే ఈజీగా మనకి 90,000 టికెట్స్ అయితే సోల్డ్ అవుట్ అయితే అయిపోతాయి. సో మరి ఎక్కడ ఎంత రికార్డు కొట్టింది అని మాట్లాడుకుంటే కనుక 22 లక్షల డాలర్ల, సుమారు 22 లక్షల డాలర్లకు పైగానే గ్రాస్ అయితే కలెక్షన్ అయితే చేసినట్లయితే మనకు తెలుస్తుంది. అంటే మనకి ఇక్కడ 2.75 million to 3 million per premiere day వరకు అయితే ట్రెండింగ్ లో దూసుకెళ్తూ ఉంది. సో మనం కలెక్షన్ చూసుకున్నాం కదా, అంటే ఇప్పటికైతే 22 లక్షల డాలర్లు అయితే గ్రాస్ కలెక్షన్ అయితే చేసింది. అదే విధంగా 600కు పైగా లొకేషన్స్ లో అయితే ఇదైతే ప్లే అవుతుంది. అదే విధంగా మనకి సుమారు అంటే 2100 షోస్ అయితే ప్లే అయితే అవుతుంది. అంటే 2100 థియేటర్స్లలో అయితే ఈ కూలీ మూవీ, మన రజనీకాంత్ గారు నటిస్తున్న కూలీ మూవీ అయితే రిలీజ్ కానుంది. అదే విధంగా మనం ఒక్కసారి war 2 చూసుకున్నట్లయితే కనుక, సో war 2 కూడా మనకి 724 లొకేషన్స్ లో అయితే ఈ షోస్ అయితే ప్లే చేస్తూ ఉన్నారు. అదే విధంగా మనకి 724 లొకేషన్స్ లో అయితే ఏదైతే షో అయితే ప్లే చేస్తున్నారు, అదే విధంగా సో 1900 షోస్ అయితే ప్లే చేస్తూ ఉన్నారు. అంటే 724 లొకేషన్స్ లో 1900 షోస్ అయితే ప్లే అవుతూ ఉన్నాయి. అండ్ అదే విధంగా మనకి ఇప్పటికి సుమారు 22,000 టికెట్స్ అయితే సోల్డ్ అవుట్ అయితే అయ్యాయి. అంటే మనకి ఇక్కడ చూస్తున్న ప్రకారం అయితే 21,900 టికెట్లు అయితే మనకి ఇక్కడ సోల్డ్ అవుట్ అయినట్లయితే చూపిస్తూ ఉంది. కానీ అంటే మనకి ఈ వీడియో అప్లోడ్ అయ్యేసరికి అయితే ఈజీగా 22,000 టికెట్స్ అయితే సోల్డ్ అవుట్ అయితే అయిపోతాయి. యుఎస్ఏలో మళ్ళీ మనకి ఇక్కడ వచ్చేసి 5,70,000 సుమారు $5,70,000 అయితే గ్రాస్ కలెక్షన్ అయితే చేసింది. అండ్ 630 గ్రాస్ కలెక్షన్స్ తో ప్రీమియర్ అడ్వాన్స్ రీచ్డ్ అంటే మనకి 630 గ్రాస్ కలెక్షన్స్ తోని దూసుకెళ్తుంది అన్నట్లయితే తెలుస్తూ ఉంది. సో ఈ రెండింటితో కంపేర్ చేసుకుంటే మనకి కొంచెం కూలీ మూవీ అయితే ముందంత స్థాయిలో ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది, కొంచెం ముందుగా దూసుకెళ్తున్నట్లయితే తెలుస్తూ ఉంది. అయితే war 2 కూలీ అని చెప్పేసి అయితే మనకి చాలా రోజుల నుంచి అయితే ఒక వార్ అయితే నడుస్తూ ఉంది రెండింటి మధ్యలో. సో ఏ మూవీ అసలు ఈ మూవీ ఈ రెండు మూవీస్ కోసం అయితే ఒక పర్సన్ రెండు మూవీస్ కోసం అయితే చాలా వెయిట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అండ్ ఇంకా యుఎస్ఏలో కూడా వీళ్ళిద్దరికి చాలా ఈ రెండు మూవీస్ కి చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. అండ్ మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే రెండు తెలుగు రాష్ట్రాల మూవీస్ ఏవైతే ఉన్నాయో అవి ఫస్ట్ టైం అంటే మనకి ఇండియన్ మూవీస్ ఏవైతే ఉన్నాయో అవి ఫస్ట్ టైం ఇంత గ్రాస్ కలెక్షన్ చేసినట్లయితే తెలుస్తూ ఉంది. అంటే ఒక్కసారి రెండు ఒకేసారి రావడం, రెండు ఒకేసారి పోటా పోటీ పడ్డం యుఎస్ఏలో అన్నట్లయితే తెలుస్తుంది. వీటికన్నా ముందు మనం అయితే చూసాము పుష్ప ఏ విధంగా రికార్డులు కొట్టింది యుఎస్ఏలో, అదే విధంగా అంటే మనకి బాహుబలి కానివ్వండి, కేజీఎఫ్ కానివ్వండి, మన ఇండియన్ మూవీస్ మాట్లాడుకుంటే పాన్ ఇండియా మూవీస్ ఎంత గ్రాస్ కలెక్షన్ చేశాయి యుఎస్ఏలో, ఫస్ట్ డేనే ఎంత కలెక్షన్ చేశాయి, ఫస్ట్ డేనే ఎన్ని షోస్ ఆడాయి అని అయితే మనకు తెలిసిందే. అయితే ఇందులో మనకి కూలీ వచ్చేసి అయితే ఇంత అయితే ఆడడం అయితే జరుగుతూ ఉంది. అండ్ అదేవిధంగా war 2. సో ఇక ఇండియా విషయానికి వస్తే కనుక ఇండియాలో కూడా మనకి దాదాపు అంటే ఫస్ట్ డేనే ఓవరాల్ మనకు వరల్డ్ వైడ్ చూసుకుంటే కనుక రెండు మూవీస్ అయితే 100 కోట్లకు పైగానే గ్రాస్ చేయనున్నాయి అన్నట్లయితే తెలుస్తుంది. అంటే మనకి ఎస్టిమేషన్ ఆ బుకింగ్స్ అవన్నీ చూసుకుంటే కనుక సో మనకి వచ్చిన ఆర్టికల్ ప్రకారం అయితే కూలీ వచ్చేసి అయితే సుమారు 142 కోట్లకు పైగానే ఇదైతే కలెక్షన్ చేయనుంది ఫస్ట్ డే అని చెప్పేసి అయితే మనకు తెలుస్తుంది. అదే విధంగా war 2 చూసుకున్నట్లయితే కనుక 120 కోట్లు అంటే కొంచెం war 2 అయితే మనకి తక్కువలో ఉన్నట్టయితే తెలుస్తుంది. అంటే మరి సో ఏది ఫస్ట్ డే ఏది కలెక్షన్ చేస్తుంది, ఎలా మరి war 2 చేస్తుందా లేదంటే కూలీ చేస్తుందా అనేది అయితే సో వేచి చూడాలి. మనకి ఒక ఫస్ట్ డే ఫస్ట్ షో అయిపోగానే మనకు తెలుస్తుంది కాబట్టి సో చూడాలి. అండ్ అదే విధంగా మనకి యుఎస్ఏలో కొంచెం ముందుగానే రిలీజ్ అవుతుంది కాబట్టి చూడాలి. అదేవిధంగా మనం war 2 మూవీ గురించి మాట్లాడుకుంటే కనుక ఇందులో అయితే చాలా సస్పెన్సెస్, చాలా ట్విస్ట్లు, చాలా అసలు ఊహించలేని ట్విస్ట్లు అయితే వస్తాయన్నట్లయితే ntr గారు అయితే ప్రీమియర్ షోస్ మనకి ఈవెంట్ లో అయితే చెప్పడం అయితే జరిగింది. అండ్ కొంచెం దయచేసి బయటకు వచ్చిన తర్వాత కూడా మూవీ ఎలా ఉందో చెప్పండి, కానీ మూవీలో ఏముందో మాత్రం చెప్పకండి అని చెప్పడం అయితే జరిగింది. అండ్ కూలీ మూవీ చూసుకుంటే కనుక కూలీలో అసలు మేము ఒక ట్రైలర్ కూడా రిలీజ్ చేయము అంటూ అయితే ఒక చిన్నగా మనకి టీజర్ లాగా ఒకటి అయితే రిలీజ్ చేయడం జరిగింది. అంటే అందులో ఒక్కొక్కరిని ఇంట్రడ్యూస్ చేయడము, ఒక్కొక్కరి క్యారెక్టర్ ఏ విధంగా ఉండబోతుంది అన్నట్లయితే మనం చూసాము. అందులో మనకి కూలీలో మాత్రం అంటే rajinikanth గారు, అదే విధంగా మన నాగార్జున గారు, ఉపేంద్ర గారు, అమీర్ ఖాన్ గారు, శృతి హాసన్, ఇలా పూజ హెగ్డే, ఇలా చాలా మంది యాక్టర్స్ అయితే ఉన్నారు. అండ్ ఇందులో వార్ 2లో మాత్రం మనం చూసుకున్నట్లయితే మెయిన్ క్యారెక్టర్స్ అయితే ntr గారు, అదే విధంగా మనకి హృతిక్ రోషన్ గారు ఉన్నారు కాబట్టి సో వీళ్ళిద్దరికి కూడా చాలా మంది ఎప్పటి నుండో ఫ్యాన్స్ అయితే ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా చాలా మంది ఫ్యాన్స్ అయితే ఆకట్టుకున్నారు. అండ్ war 2 మూవీ కోసం కూడా చాలా మంది చాలా రోజుల నుంచి అయితే వెయిటింగ్. అదే విధంగా కూలీ మూవీ కోసం కూడా, అంటే కూలీ మూవీ ఒక రకంగా మనం అంటే ఆల్రెడీ మనకి లోకేష్ గారి డైరెక్షన్ లో అయితే చూసాము, విక్రమ్ కానివ్వండి, ఖైదీ కానీ ఈ మూవీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే మనం చూస్తాం. సేమ్ అదే స్టైల్లో అదే వేలో తీసుకెళ్తున్నట్లయితే మనకు కనిపిస్తూ ఉంది. అంటే ఏదైతే మనము ఆ గ్రాఫిక్స్ అండ్ ఎలివేషన్స్ ఏవైతే చూసామో టీజర్, సో అది చూసుకున్నట్లయితే కనుక మనకి సేమ్ విక్రమ్ మూవీలో ఆ ఫైటింగ్ సీన్స్ కానివ్వండి, ఆ డైరెక్షన్, స్క్రీన్ ప్లే ఏదైతే చూసామో అదే విధంగా మనకైతే కనిపిస్తూ ఉంది. సో చూడాలి మరి యుఎస్ఏ కలెక్షన్ ఈ విధంగా అవుతుంది. ఓవరాల్ వరల్డ్ వైడ్ గా మాట్లాడుకుంటే కనుక మనకి సుమారు 120 కోట్లు అయితే ఫస్ట్ డేనే వార్ 2కి అయితే రానున్నట్లయితే తెలుస్తూ ఉంది. అదే విధంగా కూలీకి అయితే 142 కోట్లకు పైగానే రాబోతున్నట్లయితే తెలుస్తూ ఉంది. ఇక్కడ ఒకరిని హైప్ చేస్తున్నాను, ఒకరిని తక్కువ చేస్తున్నాను కాదు, మనము ఒకసారి మీరు కూడా చూసుకున్నట్లయితే కనుక మనకి అలాగైతే చూపించడం అయితే జరుగుతూ ఉంది. మరి ఫస్ట్ డే అంటే ఇంకా టైం ఉంది కాబట్టి, సో అంటే ఇంకొంచెం మనకి సమయం ఉంది కాబట్టి మరి చూడాలి అప్పుడే మరి ఇంకా వార్ 2కి ఇంకా పెరిగే అవకాశం ఏమైనా ఉందా, war 2 ఒక్కసారిగా మరి కూలీని దాటేస్తుందా అనేది కూడా చూడాలి. సో మొత్తానికైతే కలెక్షన్స్ అయితే చూసారు కదా, మరి మీరేమనుకుంటున్నారు, war 2 కూలీయా ఏది గెలవబోతుంది? సో మరి యుఎస్ లో ఏది విన్ కాబోతుంది, మరి మన ఓవరాల్ గా వరల్డ్ వైడ్ ఏది బాగుండబోతుంది, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.